ఎన్నికలలో కూడా కాదు, మేము రైతు పక్షంగా ధర్మంగా రైతులని మనము సక్రమంగా వాళ్ళకు పంటలు కొని విత్తనాలు ఇచ్చి, ఎరువులు ఇచ్చి, నీళ్ళు ఇస్తేనే ఈ సమాజం సుభిక్షంగా ఉంటుంది. మనం పొద్దుగాలు తింటే మాపటిలు తింటాం, మాపటిలు తింటే సాయంకాలం, మధ్యాహ్నం తింటే సాయంకాలం తింటాం. మూడు పూటలు అన్నం పెట్టే రైతుకు ఇంత నిర్లక్ష్యం పనికిరాదు. అది దేశానికి కానీ, దేశ ప్రజలకు కానీ, పాలనా యంత్రం కానీ, రాజ్యానికి కానీ మంచిది కాదు. రైతులు నిర్లక్ష్యం చేస్తే ఏ సమాజం బాగుపడదు. చాలా చోట్ల ఇంతకుముందులాగా కటింగ్ లాగా ఇప్పుడు ఏమైతే లేదు. ఏ మాటకు ఆ మాట చెప్పుకున్నట్టు ఇంతకుముందులాగా కటింగ్ అయితే చాలా తక్కువ ఉన్నది. ఎక్కడో మీకు తెలియకుండా జరుగుతుంది. అది కూడా కట్టడి చేయండి. కొద్దిమంది అలవాటు పడ్డ వాళ్ళు కట్టడి ఇంకా ఇది ఉన్నదనో అది ఉన్నదనో అంకలు పెట్టి మిల్లుకు పోయినాక నీకు సగం నాకు సగం అనే ఇంకా కూడా కొన్ని చోట్ల ఉన్నది. అది పర్టికులర్గా నాకు రైతులు కూడా చెప్పడం పోతే పోని అనే ఆలోచనతో ఉన్నారు. కానీ రైతులారా, మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. మా రైతు దృష్టికి చేస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం. వాళ్ళు చేయవలసిన వాళ్ళు, వాళ్ళు గన్ని సంచుల కానుంచి, లారీల కానుంచి, కాంటబెట్ట కానుంచి బాధ్యత అందులో అడిషనల్ కలెక్టర్, కలెక్టర్ గారిది చాలా ఉన్నతమైన బాధ్యత. నేను ఒకటే చెప్తున్నాను, మీరు వెంటనే మీరు జోక్యం చేసుకొని తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి, ఎక్కడ ఉన్నా కానీ తెలంగాణ రైతాంగాన్ని మనం ఒడ్డెక్కించి తెలంగాణ సుభిక్షంగా ఉండి సకాలంలో వాళ్ళ వాళ్ళ పైసలు ఉంటే ఏదో మళ్ళీ మళ్ళీ సాగు చేసి వాళ్ళు ఒక పిడికెడు తిని మనకు తొమ్మిది పిడికెళ్ళు ఇస్తారని ఈ సందర్భంగా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అధ్యక్షుడిగా ఒక బాధ్యతగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ముగిస్తున్నాం.